ఏసు ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి అందరు గుర్తుపెట్టుకోండి ఒక అద్భుత పాఠం ఇది ఎప్పుడు మోకాళ్ళునే ఆయన దగ్గరికి వెళ్ళినా మనం అడగవలసినటువంటి ప్రాముఖ్యమైన మాట ఇది దేవా నాకు దృష్టి ప్రసాదించు ఆల్రెడీ బయట నేత్రాలు బాగానే కనపడుతున్నాయి మనో నేత్రాలే బ్లర్ అయినాయి అవి తేటగా కనపడి నేను చూడవలసినవేవో నేను అడగవలసినవేవో నేను గ్రహించున్నట్లు జ్ఞానం కలుగునట్లు నాకు దృష్టి ప్రసాదించు అనే అడగవలసి ఉన్నది ఏం ప్రసాదించమని అడగాలి దృష్టి ప్రసాదించు ఏవి ప్రాముఖ్యమైనవో ఏవి ప్రాముఖ్యత లేనివో వేటి కొరకు నేను ప్రయాసపడాలో వేటి కొరకు నేను ప్రయాస పడకూడదు ఏవి రమ్యములో నేను గుర్తుపట్టున్నట్లు నాకు దృష్టి ప్రసాదించు ఏది నీ చిత్తమో ఏది నీ చిత్తమో కాదో నేను గుర్తుపట్టున్నట్లు నాకు దృష్టి ప్రసాదించు ఏది శత్రువు మాయో ఏది నీ కార్యమో గుర్తుపట్టున్నట్లు నాకు దృష్టి ప్రసాదించు నా కళ్ళను సైతాను సూత్రములు కల్పించి మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు వాడు నా కళ్ళకు కట్టిన సూత్రాలు తొలగించి నేను నీ కార్యములు బాగుగా ఎరుగునట్లు నాకు దృష్టి ప్రసాదించు నా కళ్ళు తెరువుదేవా అని ప్రార్థన మనం చేయాలి అప్పుడు దేవుడు మనకు దృష్టి అనుగ్రహిస్తాడు మోకాళ్ళుని ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఒకటి మర్చిపోకుండా అడగాలండి దేవా నేను దేని కొరకు ప్రార్థించాలో నాకు బయలుపరచు దేని కొరకు నేను అడగాలో నాకు బయలుపరచు తండ్రి లేకపోతే ఏది పడితే అది అడుగుతా నీ చిత్త ప్రకారము నేను అడుగునట్లు నాకు దృష్టి ప్రసాదించు ఆయనే చెప్పాడు నీవు కోరుకొనవలసిన మార్గమును నేను నీకు బోధించేదను అన్నాడు నేను నీకు ఆలోచన చెప్పేదను నీవు కోరుకోవలసినది ఏదో నేనే నీకు ఆలోచన చెప్తా దేవుడు ఒక భక్తునికి ప్రత్యక్షమై ఒక భక్తుడా నీకేం నాయనా అని అడిగాడంట అడిగితే ఏం ప్రభా ఇస్తావా అన్నాడంట ఆ ఇస్తాను ఏం కావాలో కోరుకో అంటే ప్రభా మావిని అడిగి వచ్చి చెబుతాను అన్నాడంట సరే అడిగి రాపో అంటే పోయి భార్యని అడిగి వచ్చాడు వచ్చి ప్రభా మరి ధనం కావాలయ్యా అన్నాడంట ధనం కావాలంటే సరే నాయన ఇస్తాను అన్నాడంట అంటే భార్య చెప్పిన సలహా భార్య చెప్పిన సలహా అనమాట మొదటి సలహా ఏమో ధనం కావాలని ఇస్తానయ్యా అంటే ప్రభా ఇంకొకటి కూడా ఉంది అన్నాడంట అంటే ఎంత ఇస్తావు ప్రభా అన్నాడంట ఎంత ఇస్తావు ప్రభా అంటే అడుగునాయనా అది కూడా ఎంత కావాలో కోరుకో అని దేవుడిని అడిగితే దేవుడు అడిగాడంట ఎంత కావాలో కోరుకో అంటే వీడు అసలు మొత్తం నీ దగ్గర ఎంత ఉంది ప్రభా అన్నాడు అంట అంటే ఏంది అసలు వాడి ఉద్దేశం అసలు మొత్తం నీ దగ్గర ఎంత ఉంది ప్రభా అంటే ఏంది ఉన్నదంతా అడగాలనే కదా పిచ్చి తెలివితే అట్లు మనం ఏం అడగాలో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనే చెబుతాడు నీవు కోరుకొనవలసిన మార్గమును నేను నీకు బోధించేదను దేవునికి ఒకసారి ఒక ఫ్యామిలీ దగ్గరికి ముగ్గురు వెళ్ళారట ముగ్గురు ముగ్గురు వెళ్ళి వాళ్ళ పేర్లు చెప్తాను తలుపు తట్టారట భార్య భర్త ఇంట్లో ఉన్నారు దేవుని బిడ్డలు తలుపు తీస్తే ముగ్గురు వ్యక్తులు నిలబడి ఉన్నారు ఎవరండి మీరంటే మొదటి వ్యక్తి చెప్పాడమ్మా నా పేరు ప్రేమ అంటారు అన్నాడట రెండో వ్యక్తి చెప్పాడు అమ్మ నా పేరు ఐశ్వర్యం అన్నాడట మూడో వ్యక్తి చెప్పాడమ్మా నా పేరు ఆనందం అన్నాడట ప్రేమ ఐశ్వర్యం ఆనందం లేక సంతోషం మిస్టర్ ప్రేమ్ మిస్టర్ మనీ మిస్టర్ హ్యాపీ లేక సంతోష్ అనుకోండి ముగ్గురు వచ్చారు నిలబడ్డారు ఇప్పుడు ఆ ముగ్గురు ఒక మాట అన్నారు మేము ముగ్గురు వచ్చాము మా ముగ్గురులో మీరు ఒక్కరినే కోరుకోవాలి ఒక్కరినే కోరుకోవాలి కోరుకోండి అన్నారట మా ముగ్గురులో మీరు ఒక్కరినే కోరుకోవాలి మీరు కోరుకున్న ఒకరు వచ్చి మీ ఇంట్లో ఉంటారా అన్నడట అయితే భార్య భర్తలు ఆలోచనలో పడ్డారు వెళ్ళి లోపలికి వెళ్ళి భర్త అన్నాడు అమ్మాయి మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం కదా కాబట్టి మిస్టర్ మనీని ఆహ్వానిద్దామన్నాడట ఐశ్వర్యాన్ని పిలుద్దాం ఆయన ఉంటే మన ఇంట్లో ఇంకా అంత ఐశ్వర్యమే కదా అన్న ఏమండి ఎంత ఐశ్వర్యం ఉన్నా ఆనందం లేని బతికి ఎందుకండి కొంతమంది కోట్లకు పడగలు ఎత్తుంటారు మరి ఆనందం లేని జీవితం ఎందుకు కాబట్టి కాదులేండి ఆలోచించండి అన్నట్టు కాదమ్మా మనకి డబ్బు చాలా అవసరం డబ్బు ఉంటే ఆనందం ఉంటుంది అంటే ఆనంద్ కూడా బయటే ఉన్నాడు కదండి రాడంట లోపలికి ఒక్కడే కోరుకోమన్నాడు ఎవడో ఒక్కడే వస్తారన్నారు మరి ఏం అని ఆలోచించి ఇద్దరు కలిసి ఓ చేద్దాం దేవుడిని అడుగుద్దాం ఆలోచన ప్రార్థన చేస్తే దేవుడు ప్రేరణ ఇచ్చాడంట ఆ మిగిలిన ఇద్దరిని అడగొద్దు రమ్మని ప్రేమని కోరండి అన్నాడట అప్పుడు బయటికి వెళ్ళి ప్రేమగారు అంటే నేనే నమ్మా మీరు వచ్చేయండి లోపలికి అన్నాడట భార్య భర్త ఇద్దరు ప్రేమగారు మీరు లోపలికి వచ్చేసేయండి అంటే ప్రేమతో పాటు ఆ ఇద్దరు కూడా లోపలికి వచ్చారంట దేవునికి స్తోత్రం ప్రేమతో పాటు ఆ ఇద్దరు కూడా లోపలికి వచ్చారంట ఇదేందండి మీరు ఒకళ్ళనే కోరుకోమన్నారు మీరు కూడా వస్తున్నారు ఏంటంటే ప్రేమని కాకుండా మీరు ఆనందాన్ని కానీ ఐశ్వర్యాన్ని కోరినట్లయితే ఐశ్వర్యమో ఆనందం మాత్రమే లోపలికి వచ్చేది కానీ ఈ ప్రేమ మిగిలిన రెండు భాగాలు వెళ్ళిపోయేవాళ్ళం కానీ మీరు కోరవలసినది కోరారు మీరు ఐశ్వర్యమును కానీ లోకమిచ్చే ఆనందాన్ని కానీ లక్ష్య పెట్టక ప్రేమను ఆహ్వానించారు కనుక ప్రేమ ఎక్కడుంటుందో అక్కడే సంపద ఉంటుంది అక్కడే నిజమైన ఆనందం ఉంటుంది కనుక మేము ప్రేమతో లింక్ అయి ఉన్నాం అటాచ్ చేయబడ్డాం కాబట్టి ప్రేమ నుండి మేము విడిపోలేం అమర్యాదగా నడువనిది అపగానం చేయనిది అన్నిటినీ తాడునది అన్నిటినీ స్వప్రయోజనం చూసుకుననిది సత్వరమే కోపపడనిది పడనిది గర్వమూలనిది మత్సర పడనిది అన్నిటికీ ప్రేమ వంకటి ప్రేమే జగతికి మూలం ప్రేమే దైవస్వరూపం ప్రేమే ఆ ప్రేమే ఒకవేళ మీ తలుపు తెట్టి అడిగితే మీరు ఎవరిని అడిగేవాళ్ళు ముఖ్యంగా అప్పులు ఉన్నవాళ్ళు అయితే ఐశ్వర్యం గారు ఇంకా ఆగుతారు ఎందుకు లోపల రండి అనేవాళ్ళు అవునా ప్రేమను ఆహ్వానించినప్పుడు వాళ్ళు ప్రభువును ఆహ్వానించినట్టే ఎందుకనగా దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు నీకు ఆ సంపదలు లేకపోయినా లోకం పొందుతున్న ఆనందం నీకు లేకపోయినా దేవుని ప్రేమ గుండెల్లో నింపబడిన వ్యక్తివైతే నీవే ఒక సంపదల గనివైపోతావు ఆనంద నిలయం అయిపోతావు దేవుని ప్రేమతో నింపబడిన హృదయం నీకుంటే సర్వ సంపదలు గలవాడు కూడా నీ అంత ఆనందంగా ఉండలేడు సకలైశ్వర్యాలు ఉన్నవాడు కూడా నీ అంత హ్యాపీగా ఉండలేడో పోయి చూడండి కోట్లకు పళ్ళకు వాళ్ళ ముఖాలు చూడండి తుమ్మల్లో పోతుబడిసినాడు తుమా తుమ్మా అంటున్నాయి ఒకడి ముఖంలో కూడా నిజమైన ఆనందం లేదు అంత ఆర్టిఫిషియల్ నవ్వులు తెలుసా నిజమైన ఆనందం దేవుని ప్రేమ నిండిన హృదయాల్లో దొరుకుతుంది ఈ ఆలోచన వారికి ఎట్లా లభించింది వారు దేవుని అడుగుటం ద్వారా చెప్తాడు కరెక్ట్ ఆలోచన చెప్తాడు ఆయన అడిగితే కాబట్టి మనం ఏది అడగవలెనో మనం ఏది కోరవలెనో మనం ఎలా నడుచుకోవాలనో మనం ఏది చెయ్యవాలనో మనం బాగుగా చూచి ఎరుగున్నట్లు మన కళ్ళు ఆయన తెరవవలసి ఉన్నది